క్యారెట్ పచ్చిది తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాగని కూర చేసి తిందామంటే చాలా తీయగా ఉంటుంది, అస్సలు తినబుద్ధి అవ్వదు. అందుకోసమని తినకుండా వదిలేసేవారు ఎందరో ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో అన్నమాట. చాలా బాగుంటుంది. ఇలాగ క్యారెట్ ని ముక్కలుగా కట్ చేసి మెత్తగా మిక్సీ పట్టి తీసుకోండి. తర్వాత కొంచెం అంతా గోధుమ పిండి తీసుకోండి. పిండిలోకి మనం మిక్సీ పట్టిన క్యారెట్ పేస్ట్ మొత్తం అంతా వేసుకోవాలి. తర్వాత కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత నూనె వేసి, అవసరమైతే కొంచెమని నీళ్లు వేసి దీన్ని చపాతీ పిండిలాగా సాఫ్ట్ గా కలిపి ఒక పది నిమిషాల పాటు పిండిని పక్కన పెడితే పిండి చక్కగా నానుతుంది. తర్వాత మనము మడత చపాతీలు చేసుకుందాము. పూరి సైజులోకి చేసిన తర్వాత కొంచెమంత నూనె, పొడి పిండి చల్లి అటు ఇటుగా రెండు మడతలు వేసి దీన్ని మరీ పలసగా కాకుండా కాస్త మందంగానే లాటించండి. ఇదే పిండితో స్వీట్ చపాతీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక ముద్ద తీసుకొని మధ్యలో గుంటలాగా చేసి ఒక రెండు మూడు స్పూన్ల చక్కెర వేసి తర్వాత ఇలాగా ప్యాక్ చేయండి. ప్యాక్ చేసిన తర్వాత మళ్ళీ బాల్ లాగా చేసి కొంచెమంత పొడి పిండి వేసి దీన్ని మరీ పలసగా కాకుండా కాస్త మందంగానే లాటించుకోండి. ఇలాగా లాటించిన తర్వాత పెనం పైన కొంచెమంత నెయ్యి వేసి కాల్చండి. స్వీట్ కదా, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. నెయ్యి వేసి కాల్చడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగా పొంగుతుందో. నార్మల్ గా చేసిన మడత చపాతీలు డైట్ చేసే వాళ్ళకైతే సూపర్ ఫుడ్ అన్నమాట. ఒక రెండు తింటే సరిపోతుంది. స్వీట్ చపాతీలు అయితే పిల్లలకు తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.